హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గరిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ మన 2026 న్యూ ఇయర్లో న్యూ ప్లాన్తో మీ ముందుకైతే వచ్చేసాను. మనకి కొంతమంది సంక్రాంతికి బట్టలతో పాటు బట్టల్లో మిగిలబెట్టి బంగారం కొంటా ఉంటారు. ఇప్పుడు బంగారంతో పాటు సిల్వర్ కొన్నా కూడా మోత మోగిపోతుంది అబ్బా కాస్ట్ అయితే. మనం ఈరోజు చేసేటువంటి రూపాయి పెట్టుబడి వేలు లక్షలు అయ్యేదానికి 100 కాదు 1000 2000% ఛాన్సెస్ అయితే ఉంది. సో ఇవాళ ఒక మంచి saving plan, at the same time around ఉగాదికు అక్షయ తృతీయకు మినిమం ఒక 3-4 గ్రామ్స్ గోల్డ్ కొనాలంటే ఎలా ప్లాన్ చేయాలా నేను ఫాలో అవుతూ మీకు షేర్ చేసినటువంటి వీడియోని అయితే ఇవాళ చూసేసిండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇవాళ టాపిక్ వచ్చి నేను మాక్సిమం ఉగాదికంతా ఒక 4 గ్రాముల గోల్డ్ కొనాలా అని అయితే నా ప్లాన్ అనమాట. దానికోసము నేను ఎన్ని రకాలుగా మనీని సేవ్ చేస్తున్నాను, ఏ ప్లాన్ మీకు మంచిగా ఉంది ఒక కామెంట్ అయితే ఇచ్చేసి నేను ఫాలో అయ్యేటువంటి ప్లాన్ మీతో షేర్ చేస్తా. మీకు కుదిరితే ఏ ప్లాన్ కుదిరితే దాన్నైతే ప్లాన్ చేయండి. ఒకటి వచ్చి నేను ఇప్పుడు ఎర్నింగ్స్ చేయట్లేదు, నేను నాకు వచ్చేటువంటి రూపాయి 5 రూపాయలు సేవ్ చేసి వచ్చినటువంటి అమౌంట్ని ఒక డెడికేటెడ్గా వేస్ట్ ఖర్చులను కంట్రోల్ చేయడంతో పాటుగా అవసరమైన ఖర్చుల్లో కూడా ఎలా జాగ్రత్త పరిచి మన అమౌంట్ని సేవ్ చేసి దాన్ని గోల్డ్గా మార్చుకోవచ్చు. అండ్ బంగారం ధరలు భారీగా పెరిగిపోతున్నాయి. మళ్ళీ ఈరోజు వచ్చి 12,800 చిల్లర అయితే పెరిగిందనమాట. 4 రోజుల ముందు అయితే 12,200 దాకా వచ్చింది, మళ్ళా పెరుగుతూ ఉంది, తగ్గుతా పెరుగుతా కరెక్షన్ ఏమన్నా ఈ ఇయర్లో జరుగుతుందో లేదో తెలియదు, లేదా 14,000 దాటియచ్చు అంటున్నారు. సో ఆలోచించడం ఎలా, ఎంత కుదిరితే అంత బంగారాన్ని అయితే కొనిపెట్టేసుకుందాం. మనకి బంగారం ధర ఎంత పెరిగినా మన బంగారం వాల్యూ పెరిగినట్టే లెక్క. ఇన్ కేస్ తగ్గింది అనుకోండి, అంత ఇంత సేవ్ చేసిన అమౌంట్తో హ్యాపీగా పోయి గోల్డ్ని అయితే కొనేసుకుందాము. సో 2026 రెజల్యూషన్ ఫస్ట్ 3 months అంటే మనం మార్చ్కంతా సంవత్సరానికి మినిమము ఒక 4 గ్రాములు కొనాలన్నా 4 క్వార్టర్స్ అంటే మనం సంవత్సరాన్ని 4 భాగాలుగా డివైడ్ చేసిన, 4 భాగాలుగా డివైడ్ చేసిన ఫస్ట్ 3 నెలలకి 1 గ్రామ్ నుంచి 4 గ్రాముల వరకు కొనిపెట్టాము అనుకోండి, మనం సంవత్సరం తిరిగే లోపల మన యొక్క డ్రీమ్ జ్యువెలరీస్ కోసము అంత ఎంత గోల్డ్ని పోగేసుకున్న వాళ్ళం అవుతాం. అట్ the same time మనం ఎక్కడెక్కడో స్థలాలు, పొలాలు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, ప్లాట్స్ కొనలేకపోయినా మనకంటూ ఒక ఆస్తిని సృష్టించుకోవాలంటే అది బంగారం మీద పెట్టుబడి అంటాను నేను ఎప్పుడైనా కూడా. ఇప్పుడు మనకి 12,000 చిల్లర ఉంది ఒక గ్రామ్ అని ఓన్ ఫీల్ అవుతున్నాం కదా. 10 years back 2,000 ఉన్నప్పుడు ఓన్ ఫీల్ అయ్యామన్నమాట, బాగా పెరిగిపోయింది తగ్గితే కొంటాను అనేసి. ఇక్కడ ఒక స్టోరీ చెప్తా. మా వారైతే యాక్చువల్గా మా పెళ్ళప్పుడు ఒక సవర్ 7,000 ఉన్నింది. సో పెళ్ళైన ఒక అరౌండ్ మా పాప పుట్టి ఎంటుకలు తీసేటప్పటికి ఒక 1000 రూపాయల గ్రామ్ పెరిగిందనమాట. 1000 నుంచి 1500. మళ్ళీ సంవత్సరం సంవత్సరం పెరిగే కొంది ఒక్కొక్క గ్రాము 2000, 3000 అటు పెరుగుతా అంటే మా వారు అంటా ఉన్నారు, బంగారం ధర తగ్గినప్పుడు కొంటాను, తగ్గినప్పుడు కొంటాను. చిల్లి ఈ రోజు కూడా అది తగ్గింది లేదు. మనం దానికోసం కాసుకుంటే అసలు బంగారం కొనిందే లేదు. సో ఆలస్యం అయితే చేయకండి. బంగారం ధర ఎప్పుడో పడిపోద్ది, తగ్గిపోద్ది, అప్పుడు కొందామని అయితే అస్సలు ఆలోచించొద్దు. మీకు ఎప్పుడు కొనాలనిపిస్తే అప్పుడైతే బంగారాన్ని ఏదో ఒక రూపంలో సేవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఐదర్ బంగారు నగలు కొనుక్కుంటారా, కాయిన్సే కొనుక్కుంటారా, కడ్డీలు కొనుక్కుంటారా, లేదా బిస్కెట్లే కొంటారా, లేదు నేను బంగారము ఫిజికల్గా కొన్ని దాచిపెట్టుకోవాలని అనుకుంటే మీరు బంగారాన్ని డిజిటల్గా కొనుక్కోవడం కానీ, బంగారంని ఈటీఎఫ్స్ కానీ, మ్యూచువల్ ఫండ్స్ కానీ, గోల్డ్ ట్రేడెడ్ ఫండ్స్ కానీ, కొంతమంది వచ్చి డిజిటల్గా నేను కొన్నటువంటి తంగమయిల్ జ్యువెలర్స్లో అట్లాంటి దాంట్లో కొని ఫిజికల్ గోల్డ్ని తెచ్చుకోవడం కానీ, ఆన్లైన్లో అజియో యాప్ అని అట్లాంటి యాప్స్లో 1 గ్రాము, అర గ్రాము, 2 గ్రాముల బంగారాన్ని at a time offer cards ఉన్నప్పుడు కొనుక్కోవడం కానీ, మన త్రూఅవుట్ మన ఇండియాలో మన ఆంధ్రాలో కూడా అట్ ఏ టైము మనం 1 గ్రామ్ నుంచి కాయిన్స్ లాంటివి మనం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేస్తే తెచ్చేసుకోవచ్చు అనమాట. అలా కొనుక్కోవడం కానీ, లేదా ఆఫర్ టైంలో గోల్డ్ కొనడం కానీ, ఇట్లాంటివి ప్లాన్ చేసుకుని ఏదో రూపంలో గోల్డ్ మీద అయితే పెట్టుబడి పెట్టండి. ఇప్పుడు నేను ఇచ్చేటువంటి సజెషన్ ఇంకోటి ఏంటంటే, గోల్డ్తో పాటు సిల్వర్ కూడా ఈరోజు 1 గ్రాము నమ్ముతారో నమ్మరు, 283 రూపాయలు 1 గ్రామ్ సిల్వర్ అయితే ఉంది. 92.6 ప్యూర్ ఉండేటువంటి సిల్వరు మనకి అరౌండ్ 1 గ్రాము 7600 అయితే నాకు ఈరోజు నేను అంటే మమతాలో సారీ మాధురిలో నేను గోల్డ్ స్కీమ్ వేస్తున్నా. నాకు రెగ్యులర్గా వచ్చి వీడియోస్ వస్తాయి. దాంట్లో వాళ్ళు పెట్టిన దాని సారాంశం ఏమొచ్చి ప్యూర్ సిల్వరు 1 గ్రాము లేదంటే ఎంతో నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, నేను పక్కన పెడతాను ఫోటో చూడండి. 7600 అయితే వేస్తున్నారు. నేనైతే అవ్వాకే అనమాట. అంటే సిల్వర్ కూడా మనకు తెలియకుండానే సాపు కింద నీళ్ళలాగా కాస్ట్ అయితే పెరిగిపోతా ఉందన్నమాట. సో మీరు ఎవరన్నా సేవ్ చేయాలా లేదంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలా, ఈరోజు రూపాయి అయినా కూడా దాంట్లో పెట్టాలా అనుకునే వాళ్ళు కళ్ళు మూసుకొని వచ్చి సిల్వర్ని కాయిన్స్ కానీ బిస్కెట్ రూపంలోనే సేవ్ చేయండి. సిల్వర్ ఎప్పుడు కానీ ఆర్నమెంట్స్గా కొనద్దు, మనకి మోర్ దెన్ 50% లాస్ అయిపోతాము ఆర్నమెంట్స్ కొన్నాము అంటే. సో అందుకోసమని సిల్వర్ కొనాలంటే మనం కాయిన్స్ కానీ బిస్కెట్స్గా కానీ కొనిపెట్టుకోండి, దాని వాల్యూ అయితే తగ్గదు. మనకి కాస్ట్ అంటే గ్రామ్ కాస్ట్ పెరిగే కొంది వాల్యూ పెరుగుద్ది. బంగారాన్ని మీరు ఎలా అయినా కొనుక్కోండి అబ్బా, కాకపోతే ఎక్కువ తరుగులు పోయేట్టు, ఎక్కువ స్టోన్స్ ఉండేట్టు, ఇట్లాంటి వేస్టేజ్ తక్కువగా ఉండేటువంటి బంగారము, ప్యూరిటీ ఉండేటువంటి బంగారం. అండోయ్ ప్యూర్ గోల్డే కొనాలా అంటే 24 క్యారెట్సే కొనక్కర్లేదు. మనం ఎంత క్వాలిటీ ఉండేటువంటి గోల్డ్ కొన్నా దాని కాస్ట్ తగ్గట్టు మనకైతే రిటర్న్ వస్తుందన్నమాట. కొనేటప్పుడు తక్కువ క్వాలిటీ ఉందని ఎక్కువ తరుగు కూలి ఎక్కువ వేస్తున్నారంటే మాత్రం దాని జోలికి పోకండి. ఎక్కడ తరుగు కూలి తక్కువ ఉండి మనకి మ్యాక్సిమము 18 క్యారెట్స్ నుంచి కూడా గోల్డ్ అయితే అవైలబిలిటీ ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పినట్టు 9 క్యారెట్స్ గోల్డ్ కూడా ఒకవేళ అంటే పెద్ద పెద్ద షాప్స్లో అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. మన వెసులుబాటు, మనకి ఏది సూటబుల్, మనము ఆభరణాలుగా ఈ నగ నాకు కావాలని ఆశపడి ఉంటాం కదా, కొంచెం ప్యూరిటీ తక్కువ ఉన్నా కూడా కొన్ని గట్టిగా వస్తాయి స్టోన్స్ ఇట్లాంటివి ఉండేటివి, చిన్న చితక నగలు అట్లాంటివి కొనుక్కున్నా కూడా మనకి ఇష్టపడి కొనడం వేరే, ఇన్వెస్ట్మెంట్ కొనేటువంటి అంటే నేను ఇన్వెస్ట్మెంట్ కోసం కొంటున్నాను ఈ నగలు, ఫ్యూచర్లో నాకు ఒక్క రూపాయి నష్టం లేకుండా రిటర్న్ రావాలా అనుకునే వాళ్ళు మాక్సిమం ప్యూరిటీ ఉండేటువంటి జ్యువెలరీస్, తక్కువ తరుగుకులు ఉండేటువంటి వాటికి మనమైతే పెట్టుబడి పెడతాము. ఇంకా నేను ఈరోజు మీకు షేర్ చేయాలనేటువంటి టాపిక్ అనమాట, నేను సేవ్ చేసేటువంటి మెథడ్. నేను ఒక 3 మంత్స్లో ఒక 4 గ్రాముల గోల్డ్, కనీసం ఒక 2 గ్రాముల గోల్డ్ అన్నా కొనాలంటే ఈరోజు గోల్డ్ ప్రైస్ ప్రకారము ఒక గ్రామ్ వచ్చి 12,500 ఉంది. అంటే 12,850 రూపాయలు. రిమైనింగ్ అట్లా వదిలేసి 13,000 ఉందన్నమాట. సో నేను దాన్ని కొనేటందుకు నాకు ఉగాదికి ఒక 3 మంత్స్ టైం ఉంది కాబట్టి ఈ 3 మంత్స్లో అటో 10 రోజులు ఇటో 10 రోజులు తీసేసిన ఒక 70 రోజుల్లో నేను సేవ్ చేయాలంటే ఎలాంటి మెథడ్స్లో సేవ్ చేయాలి? ఫస్ట్ వన్ వచ్చి నేను చెప్పాను కదా, న్యూ ఇయర్కి నేను ఒక క్యాలెండర్ పెడతాను. ఆ క్యాలెండర్లో నేను ప్లాన్ చేసేది ఏంటంటే నాకు ఖర్చులు ఏమున్నాయి అంటే నాకు హౌస్ రెంట్ దగ్గర నుంచి water bill, power bill, milk bill, ఇంటి ఖర్చులు, వెజిటబుల్స్, నాన్ వెజ్ కోసము, ఇట్లా ఈ ఖర్చులంతా నేను పక్కన తీసి పెట్టేసుకొని ఫైనల్గా నేను పెట్టాల్సినటువంటి ఖర్చుల్లోంచి ఏది అవసరమైన ఖర్చు ఉంది, ఏది అవసరం లేని ఖర్చు ఉంది, ఇంకా నేను పెట్టేటువంటి ఖర్చులు నా యొక్క ఇన్కమ్ ఎంత ఉంది, నాకు ఇచ్చినటువంటి డబ్బులు ఎంత ఉంది, దాన్ని ఎలా ఎలా ఖర్చు పెట్టుకోవాలా అని ఒక ప్లాను ఒక డైరీలో నోట్ చేసి పెట్టుకొని, ఇంకా నాకు ఏమేమి అవసరం అవుతాయి అంటే నెసరీ ఐటమ్స్, గ్రోసరీస్ అవసరం అవుతాయి, వెజిటబుల్స్ అవసరం అవుతాయి, రెగ్యులర్గా కావాల్సింది, పిల్లలకి క్యారీ ఇవ్వాల్సి ఉంటుంది, ఇంకా వాళ్ళకి స్నాక్స్ కావాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనకి అనుకోని ఎమర్జెన్సీ ఖర్చులు ఉంటాయి, మనం బాగా ఊర్లు తిరుగుతాం కదా, సో అట్లాంటి ఖర్చులు లాంటివి ఏమన్నా ఉంటాయి. ఇట్లాంటి వాటి కోసం అంతా పక్కన పెట్టంగా ఫైనల్గా మనకు ఒక 1000 2000 మిగిలింది అనుకోండి, దాన్ని తీసుకెళ్ళి ఇన్వెస్ట్ చేయడం అనమాట. ఈ యొక్క ఇన్వెస్ట్మెంట్ వచ్చి నేను డబ్బు రూపంలోనే హుండీలోనే డిబ్బీలోనే సేవ్ చేస్తే మాత్రం మనకి పెద్ద ఆదాయాలు ఏమి ఉండవు అబ్బా. గోల్డ్ కోసం కానీ మనం సేవ్ చేయాలంటే మనం ఒక 3 నెలలు 4 నెలలు దాచిపెట్టుకుని ఆ రోజు గోల్డ్ కొందామని పోయినాం అనుకోండి, గోల్డ్ షాప్లో మనకి చుక్కలు అయితే చూపిస్తారనమాట. సో ఇప్పటి నుంచి మనము ఎలా ప్లాన్ చేసుకోవాలా, 3 నెలలకే నేను గోల్డ్ కొనుక్కోవాలనుకున్నాను కాబట్టి బెటర్ మనము డిజిటల్గా సేవ్ చేయటం ఒక ఆప్షన్ అయితే, నెంబర్ 2 వచ్చి మ్యాక్సిమం ఒక 1 మంత్కో 15 డేస్కో 20 డేస్కో ఒక 100 మిల్లీగ్రామ్స్ 200 మిల్లీగ్రామ్స్ ఇట్లా గోల్డ్ మనము వస్తుంది అన్న అమౌంట్ మనం సేవ్ చేసిన రోజు బెటర్ వెళ్ళేసి మనము అక్కడ వేస్టేజ్ పోతుందని చూడకుండా గోల్డ్ కొంచెం రోజు ధర చెక్ చేసుకుంటా కొంచెం తగ్గింది అనుకున్న రోజు వెళ్ళి గోల్డ్ కొనుక్కోవడం బెస్ట్ ఆప్షన్. నెక్స్ట్ వచ్చి 3 నెలల తర్వాత నేను కొంటాను అనేసి మనం సేవ్ చేసినామంటే ఆ రోజు పెరగచ్చు తగ్గచ్చు, కాకపోతే ఫిక్స్ అయి కొనాలా మంచి రోజే కొనాలనుకునే వాళ్ళు మాత్రం ఇలా సేవ్ చేయండి. అందులో నెంబర్ 1 నేను పాటించేటువంటి 2026లో నేను ఫాలో అవుతున్నటువంటి బెస్ట్ ఫాలోయింగ్ మెథడ్ వచ్చి క్యాలెండర్ మెథడ్ అండి. సో ఈ క్యాలెండర్ మెథడ్ ఎలా అంటే ఇక్కడ వచ్చి 1వ తేదీ ఉంది కదా, 1వ తేదీ వచ్చి నేను ఇలాంటి డబ్బా కూడా పెట్టేసుకొని ఈ డబ్బాలో కాయిన్స్ అంతా పెట్టుకోను. యాక్చువల్గా నేను సేవ్ చేసినట్టువి మళ్ళీ రిటర్న్ వేస్తున్నాను తీసేసి మీకోసమని. 1వ తేదీ మొదటి తేదీ 1 రూపాయి అనమాట. సో ఇంకా 2వ తేదీ మనం పెట్టేది వచ్చి 2 రూపీస్, 2 రూపీస్ వేస్తున్నామా. ఇంకా 3వ తేదీ అలా వేయాలంటే మన దగ్గర 3 రూపీస్ ఉండాలి కదా, 2 రూపీస్ ప్లస్ 1 రూపీ ఉంటే, లేదు నా దగ్గర అంత లేదు అన్నారనుకోండి 4 రూపీస్ వేసేస్తాము, ఇంకొక రూపాయి ఉంది కదా, మరుసటి రోజు 5 రూపీస్ వేయాల్సిన రోజు 4 రూపీస్ వేస్తే సరిపోద్ది. అట్లా కాదు ఇంకొక 4 రూపీస్ వేస్తే నాకు 5th day వచ్చి 5 రూపీస్. ఈ విధంగా నేను 6th day వచ్చి 6 రూపీస్, 7 రూపీస్ అలా వేసి ఇంకొకటి వచ్చి మీకు చూపించాలనుకున్నది మన దగ్గర వచ్చి 22 రూపీస్ కాయిన్స్ కూడా ఉన్నాయి. సో మనం కాయిన్స్ సేవ్ చేయాలనుకున్నప్పుడు కనిపిస్తుందో లేదో కానీ ఇది 10 రూపీస్ అనండి, ఇదో 20 రూపీస్ కాయిన్ దగ్గరలో పెట్టి చూపిస్తాను చూడండి. నేను 2026 ఇయర్స్లో 20 రూపీస్ కాయిన్ అయితే చూశాను. సో ఈ యొక్క 20 రూపాయల కాయిన్ ఉంది కదా, ఇట్లాంటి కాయిన్స్ కానీ సపరేట్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా కొత్త కొత్త కాయిన్స్ ఉంటాయి చూడండి, ఆ యొక్క కాయిన్స్ని సపరేట్గా పెట్టుకోవడం. ఇలా మనము రోజు అంటే ఏ డేట్ ఉందో 1వ తేదీ 1 రూపాయి, 10వ తేదీ 10 రూపాయలు, 20వ తేదీ 20 రూపాయలు, అంటే రోజు మనం వేసుకుంటా వెళ్ళినా కూడా ఒక మంచి అమౌంట్ అయితే మనకి 30 రోజులకి కౌంట్ అవుతుంది. ఇక్కడ మనము 70 రోజులు పెట్టుకున్నాం కదా, సో 70 రోజులు టార్గెట్ అంటే రోజు రూపాయి రూపాయి యాడ్ చేసుకుంటా, అంటే 30వ రోజు 30 రూపాయలు, 31వ రోజు 31 రూపాయితో స్టార్ట్ చేసి అటు 70 రోజు 70 రూపాయలు అయ్యేటు మనం వేసుకుంటా వెళ్ళి ఇదొక అమౌంట్ మనకి ఎంత సేవ్ అవుతుందో అంటే హౌస్ వైఫ్స్ కావచ్చు, అసలు ఇన్కమ్ లేని వాళ్ళు కావచ్చు, ఇంట్లో వేస్ట్ ఖర్చులు మిగిలిపెట్టే వాళ్ళు కావచ్చు, వీళ్ళైనా కూడా ఈజీగా సేవ్ చేసి అట్లీస్ట్ ఒక హాఫ్ గ్రామ్ నుంచి ముక్కాలు గ్రామ్ వరకు గోల్డ్ కొనుక్కోవచ్చు. లేదా ఒక అర గ్రామ్ బంగారం కొని ఒక 4-5 గ్రామ్స్ సిల్వర్నైనా కొనుక్కోవచ్చు. సో మనం ఉగాదికి పక్కాగా నేను ఒక ఈ మెథడ్నే ఫాలో అయ్యి, క్యాలెండర్ మెథడ్నే ఫాలో అయ్యి రోజు ఏడున్నటువంటి డేట్ల ప్రకారం అమౌంట్ వేస్తానన్నా కూడా మనం ఒక హాఫ్ గ్రామ్ తక్కువ కాకుండా కొనొచ్చు. నేను ఫాలో అయ్యే మెథడ్ ఏంటంటే ఇదొక మెథడు, నా సేవింగ్స్ అమౌంట్ ఉంది కదా అదొక మెథడు, నెక్స్ట్ నేను ఎప్పటి నుంచో సేవ్ చేస్తా పెడుతున్నాను కదా ఇదొక మెథడు, నాకు ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదైనా వచ్చింది దాన్ని ఒక డబ్బాలో వేసి పెట్టుకొని వీటన్నిటిని తీసుకొని ఒక మంచి రోజు అంటే గురుపుష్యం కావచ్చు, అక్షయ తృతీయ కావచ్చు, ఇలాంటి ఫెస్టివల్స్ కావచ్చు, ఏదో ఒక రోజు కానీ, లేదా నా స్కీమ్ మెచ్యూర్ అవుతుంది అని చెప్పాను కదా, స్కీమ్ మెచ్యూర్ అయినప్పుడు నా దగ్గర ఉండేటువంటి ఎక్స్ట్రా అమౌంట్ అంతా యాడ్ చేసుకొని గోల్డ్ అయితే కొనుక్కొచ్చుకోవాలని నేనైతే ప్లాన్ చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ నేను గోల్డ్ మ్యాక్సిమం తక్కువే కొన్నాను. ఈ ఇయర్ కూడా మ్యాక్సిమం కొనడానికైతే ప్రయత్నిస్తాను. అట్ the same time నా గోల్డ్ వచ్చి బ్యాంక్లో పెట్టేస్తున్నాను అనమాట. దాన్ని కూడా రిలీజ్ చేసుకోవాలా, కొంత అమౌంట్ నాకు స్టక్ అయిపోయిందనమాట అనివార్య కారణాల వల్ల. సో మీ అందరి బ్లెస్సింగ్ వల్ల అది కానీ వచ్చేసిందంటే మీకు మంచి మంచి కంటెంట్స్తో మంచి మంచి షాపింగ్ వీడియోస్ అయితే షేర్ చేస్తానండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే మన ఛానల్ని ఫాలో అవుతా, మంచి మంచి కొత్త కొత్త సేవింగ్స్ ఐడియాస్ని ఫాలో అవుతా, మీరు కూడా మంచిగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.